పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అతని జీవితంలో వందల కొలది ఓటములు, వేల కొలది అవమానములు, కానీ అతను ఒకే ఒక విశ్వాసం, దేవుని మీద విశ్వాసం, నేను సాధించగలను అనే ఒక నమ్మకం. అతన్ని అవమానపరిచిన వారే అతని ఎదుట సెల్యూట్ కొట్టారు. అతను చులకనగా మాట్లాడిన వారే అతని ఎదుట తలదించుకునేటట్లుగా, ప్రపంచం అంతటా అతనికి సెల్యూట్ కొట్టినట్లుగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అతను అమెరికా దేశంలో ఆయన చిన్న బాలుడుగా ఉన్నప్పుడు, చిన్న వయసులో ఉన్నప్పుడు తనకు చిన్న జ్వరం వచ్చింది. ఆ జ్వరములో అతను మందుల వలన వినికిడి శక్తిని కోల్పోయాడు. అంటే అంతగా వినపడదు. అతను వినికిడి శక్తిని కోల్పోయాడు. రెండవదిగా ఎప్పుడు అతను ఏదో ఒక పరధ్యానంలో ఉండేవాడు, ఏదో ఒక ఆలోచనలో ఉండేవాడు, ఏదో ఒక ఆయన సాధించాలి, ఏదో ఒక చెయ్యాలని ఒక పరధ్యాసలోను ఉండేవాడు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడేవాడు కాదు, స్నేహితులతో మాట్లాడేవాడు కాదు, ఒంటరిగా ఉండి ఏదో ఒక పరధ్యానంలో ఉంటే ఉండేవాడు. తర్వాత స్కూల్లోకి వెళ్ళినప్పుడు కూడా బెంచ్కి ఫ్రంట్లోనే కూర్చుని టీచర్స్ లెసన్ చెప్తుంటే అతను అక్కడ కూర్చుని కూడా ఆ లెసన్ వినేవాడు కాదు. ఏదో ఒక పరధ్యాసలో ఉండేవాడు, ఏదో ఒక పరధ్యానంలో ఉండేవాడు. టీచర్స్ చాలా సీరియస్గా చెప్పింది, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఏంటి, నీ ఇక్కడ చెప్తుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అని ఆ టీచర్స్ చాలాసార్లు చెప్పారు. చివరికి ఆ స్కూల్లో టీచర్స్ కూడా డిసైడ్ అయిపోయారు. ఏంటంటే ఇతనికి బుద్ధి ఎదగలేదు, ఇతనికి అంత తెలివితేటలు లేవు, అతను తెలివి కలిగిన వాడు కాదు, ఇతను మెంటల్గా ఇతను ఎదగడు, ఇతను చదువు అనవసరం, ఇతను చదువు రాదని స్కూల్ పేరెంట్స్ని పిలిచి, తల్లిని పిలిచి, మీ బాబు మా స్కూల్లో ఇది స్కూల్కి పనిచేయడు, ఎక్కడా చదవడానికి పనిచేయడు, అందుకని నీ కుమారుడిని తీసుకెళ్ళిపోమని చెప్పేసి స్కూల్లో నుంచి తన కుమారుడిని పంపించేశారు. ఆ విధంగా అతను అక్కడ కూడా తన జీవితంలో ఒకే ఒక ధ్యాసలో ఉన్నాడు. తర్వాత రాత్రిపూట ఒంటరిగా తన తల్లి పక్కన పడుకునేవాడు. చాలాసేపు అర్ధరాత్రి వరకు మెలకుగా ఉండేవాడు. తల్లి అడిగేది, పడుకోరా నాన్న, చాలా సమయం అవుతుంది, ఏం చేస్తున్నావు అంటే తన తల్లిని ప్రశ్నలు అడిగేవాడు. అమ్మా, రాత్రి అవుతుంది, ఎందుకు వెలుగు లేదు, ఇంత రాత్రి అవుతుంది కదా, ఎందుకు వెలుగు లేదు అని అతడు కొన్ని కొన్ని ఎందుకు మరి వెలుగు లేదని చాలా పిచ్చి పిచ్చిగా కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడు. ఆ ఇంట్లో వాళ్ళు, బయట వాడు ఇతనికి ఏదో మరి పిచ్చి పట్టింది, ఒక పిచ్చివాడులాగా అతన్ని స్టీట్ చేస్తూ ఉండేవారు. తర్వాత కుటుంబం పేదరికం వల్ల వయసులో వెలుగుతూ ఉన్నాడు. ఆ సమయంలో కొంచెం ఏదో ఒక సంపాదించాలని చెప్పేసి అని అతను పేపర్ వేసేవాడు. తర్వాత బిస్కెట్లు, తర్వాత చాక్లెట్లు పెట్టి ఆయన ఏదో చిన్న డబ్బు సంపాదించడానికి చిన్న వ్యాపారము మరి చేసేవాడు. న్యూస్ పేపర్ వేసేవాడు, తన చాక్లెట్లు బిస్కెట్లు అమ్మేవాడు. ఆ విధంగా ఆయన కాస్త డబ్బు కూడబెట్టుకుంటూ ఉండేవాడు. వ్యాపారం చేస్తూ చిన్న వ్యాపారం పెట్టుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత అతని జీవితంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అతను రైలు బోగిలో, ఒక రైలు బోగిలో ఆయన ఇవన్నీ కూడా పెట్టుకున్నాడు, వ్యాపారం లాంటివి పెట్టుకున్నాడు కదా. ఒక సడన్గా కెమికల్స్ విస్ఫోటనం లేదా కెమికల్స్ వల్ల అది ప్రెషర్ వల్ల మొత్తానికి ఆ రైలు కాలిపోయింది. ఆ కాలిపోవటం వల్ల, దాంట్లో ఉన్నటువంటి దీనివల్ల కాలిపోవటం వల్ల అక్కడ ఆ రైలు మొత్తం అతని వ్యాపారం అంతా కూడా అవన్నీ కూడా కాలిపోయినాయి. ఆ విధంగా మరలా ఆ కాలిపోవటం వల్ల ఆయన మళ్ళీ ఆ సౌండ్కి, ఆ పెద్ద సౌండ్కి ఆ 80% వినికిడి కోల్పోయాడు. 80% వినికిడి కోల్పోయాడు. అయినప్పటికీ కూడా వ్యాపారం పోయింది, వినికిడి పోయింది. చివరికి చావు బ్రతుకులో నుండి ఆయన బయటపడ్డాడు ఆ యొక్క యాక్సిడెంట్ వల్ల, ఆ వ్యాపారంలో దానివల్ల. అయినప్పటికీ కూడా ఆయనకు ఒకే ఒక ధ్యాస, నేను ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి నేను కనిపెట్టాలి అని ఒకే ధ్యాసలో ఉన్నాడు ఆయన. అయితే మరి ఏదో ఒక పనులు చేసి కొంత డబ్బుని ఇన్వెస్ట్ చేసి ఇంట్లో ఇవ్వకుండా చిన్న రూమ్లో ప్రయోగంలాగా పెట్టుకుని ఏదో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉండేవాడు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉండేవాడు. తర్వాత ఆ తండ్రి చూసేవాడు, చూసి తండ్రి తిట్టేవాడు, ఒరే ఈ పనికి మాలిన ప్రయోగాలు ఎందుకురా, పనికొచ్చేదైనా చేయరా అని తండ్రి తిట్టేవాడు. అయినప్పుడు కూడా ఆయన ఒకే ఒక ధ్యాసలో, పరధ్యాసలో ఉండే పట్టించుకునేవాడు కాదు. ఆ విధంగా చిన్న చిన్న ప్రయోగం చేయటం వల్ల, జాగ్రత్తనండి, ఆయన ప్రయత్నం చేయటం వల్ల ఆయన సౌండ్ రికార్డర్ కనుక్కున్నాడు. ఒక సౌండ్ రికార్డర్ అనేది అని కనిపెట్టాడు. ఎలక్ట్రికల్ పెన్ అది కనిపెట్టాడు. ఇది సౌండ్ రికార్డు కనిపెట్టి, ఓట్ రికార్డు కనిపెట్టి, ఇదిగో మీరు చూడండి ఇది ఉందని చెప్తే ఎవరు కూడా దాని మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కాదు, ఎవరు దాన్ని కొనేవాళ్ళు కాదు. అతన్ని ఆ విధంగా ఆ అతను ఆ విషయంలో మరి ఎంతో ఆర్థికంగా కూడా ఆయన చితికిపోయాడు, ఆర్థికంగా కూడా లాస్ అయిపోయాడు. తండ్రి కొడుకుల మధ్యన చాలా పెద్ద వివాదం ఏర్పడింది. ఇవన్నీ కూడా పనికిమాల చేసి పనికిమాలిన వాటిని ప్రయోగాలు చేసి ఆర్థికంగా కూడా ఇలాగ అయిపోయావు అని తండ్రి తిట్టేవాడు. అయినా ఆయన ఈ ధ్యాసలోనే ఉండేవాడు. సరే, చివరికి ఏం చేశాడంటే వివాహం చేస్తేనైనా వీడు స్థిరపడతాడు, సెటిల్ అవుతాడు జీవితంలో అని అతనికి వివాహం చేశాడు. అతని వివాహం చేశాడు. వివాహం చేసినప్పుడు కూడా ఆయనకు అదే పని. ఆయన రాత్రంతా కూడా ఆ ప్రయోగశాలలో ఉంటూ ఉండేవాడు. ప్రయోగం మీదే, ఆ ప్రయోగం మీదే ఆయన ధ్యాస పెడుతూ ఉండేవాడు, చివరికి అతనికి ముగ్గురు పిల్లలు, తన భార్యకి ఏదో అనారోగ్యం వల్ల తన భార్య చనిపోయింది. తన రెండో మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమె కూడా ముగ్గురు పిల్లలు, మొత్తం ఆరుగురు. చివరికి ఆర్థికంగా భారమయ్యి చాలా మరి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయనకి వయసు పెరుగుతూ ఉంది, వయసు మీద పడుతూ ఉంది. కానీ ఒకే ఒక నమ్మకం ఆయన ఏంటంటే ధ్యాస, నేను ఏదో ఒకటి కనిపెట్టాలి అనేది ఆయనకి ధ్యాసగా మారిపోయింది. రెండోదంటే ప్రపంచం నమ్మలేని విధముగా ఆయన జీవితంలో కంప్లీట్గా ఆయన ఏం చేశాడంటే ఏదైతే నమ్ముతున్నాడో, ఏదైతే నేను చేస్తాను అనుకున్నాడో దాని మీదే ఆయన ఫోకస్ పెట్టేవాడు. మనుషులు ఎన్ని అనుకున్నా కానీ, ఎన్ని పరిస్థితులు జరిగినా ఆయన ఫోకస్ పెట్టేవాడు. చివరికి ఆ దేశంలో ఏమని ఆయనకి పేరు పెట్టాడంటే న్యూస్ పేపర్లో కొన్ని ఆర్టికల్స్ రాశాడు. ఈయన ఒక పిచ్చి సైంటిస్ట్, ఒక మ్యాడ్ సైంటిస్ట్. చివరికి మరి ఆయన యొక్క మ్యాడ్ సైంటిస్ట్ అని, పిచ్చి శాస్త్రవేత్త అని న్యూస్ పేపర్లో కొన్ని ఆర్టికల్స్ కూడా రాశారు. అయినా ఈయన అదేది పట్టించుకోవట్లా. నేను ఏదో ఒకటి సాధించాలి, ప్రపంచాన్ని నేను అందించాలని ఒక ఆశలో ఉన్నాడు. చివరికి ఆయన ఒక ల్యాబ్ని తయారు చేసుకుని దాంట్లో ప్రయోగం చేస్తున్న సమయంలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఆయన ల్యాబ్ సుమారు $1,00,000 విలువ చేసే ఈ ల్యాబ్ అంతా కూడా కాలిపోయి బూడిదైపోయింది. అయినప్పుడు కూడా ఆయన మోకరించి ఆయన దేవుడి సన్నిధిలో అంటున్నాడు, thank you Lord, thank you God. ఈ విధంగా నా మిస్టేక్స్ అన్నీ కూడా కాలిపోయినందుకు స్తోత్రాలు, కాలిపోయినందుకు నీకు thank you. మరలా నేను కొత్తగా ప్రయోగం మొదలు పెడతాను, కొత్త ఆలోచనతో నేను ప్రయోగం మొదలు పెడతానని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవునికి thanks చెప్పాడు. దేవుని స్తోత్రం. ఆ విధంగా అతని జీవితంలో ఎన్నో జీవితంలో వందల ఓటములు, వేల అవమానాలు అయినా కానీ నేను సాధించగలను, దేవుడు నాకు సహాయం చేస్తాడు అని ఆయన ఒకటే ఒక నమ్మకం, దేవుడి మీద విశ్వాసం, తన మీద తనకున్న కాన్ఫిడెన్స్ అతన్ని ముందుకు తీసుకెళ్తా వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆ విధంగా ఆయన ప్రపంచంలోనే గొప్ప ఆ విధంగా చేసి ప్రపంచంలోని ఒక గొప్ప ఆవిష్కరణ శాస్త్రవేత్తగా, గొప్ప ఇన్వెస్ట్ గల మరి సైంటిస్ట్గా ఆయనను దేవుడు నిలబెట్టేశాడు. ప్రైజ్లా. ఆ గొప్ప ఆవిష్కరణ శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకున్నాడు. ప్రపంచంలోని గొప్ప ఆవిష్కరణ శాస్త్రవేత్తగా, గొప్ప ఇన్వెస్ట్ పెట్టే శాస్త్రవేత్తగా ఆయన ప్రపంచంలోని పేరు తెచ్చుకున్నాడు. ఆయన పేరే థామస్ ఆల్వా ఎడిసన్. దేవుని స్తోత్రం. ఆయన పేరే థామస్ ఆల్వా ఎడిసన్. 67 సంవత్సరాల వయసులో, ఆయన జీవితంలో 67 సంవత్సరాల వయసులో ఆయన మరలా కొత్తగా అగ్ని ప్రమాదం సంభవించి అయినప్పుడు కూడా ఆయన ప్రయోగాలు ప్రారంభించి తన జీవితంలో వందల అవమానాలు, మరి వందల ఓటమిలు, వేల అవమానాలు తన జీవితంలో ఎదురైనప్పటికీ దేవుడి మీద విశ్వాసం, తన జీవితంలో ఒక నమ్మకం, నేను సాధించగలను అనుకున్నాడు. ఆ విధంగానే సాధించగలిగాడు. ఒక గొప్ప సైంటిస్టుగా, మరి ప్రపంచానికి పేరు తెచ్చిన సైంటిస్టుగా అతను దీవించబడ్డాడు. దేవుని స్తోత్రం. ఆయనే థామస్ ఎడిసన్. ఆయన మొదటగా ఆయన కనుగొన్నది మనకు చూసిన మొదటగా ఆయన ఎలక్ట్రికల్ బల్బుని కనుక్కున్నాడు. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆయన మొదటగా కనుక్కుంది ఒక బల్బుని కనుక్కున్నాడు. తర్వాత సౌండ్ రికార్డర్ కనుక్కున్నాడు. తర్వాత ఫోనోగ్రాఫ్ని కనుక్కున్నాడు. తర్వాత టీవీ స్క్రీన్ కనుక్కున్నాడు. ఈ విధంగా ఆయన టోటల్గా ఇంచుమించు 1600 ఇన్వెస్ట్ ఆయన ఇన్వెస్ట్ని కనుక్కున్నాడు. 1600 పైగా కనుక్కున్నాడు. ఆయన కొత్త కొత్త కనుక్కున్నాడు. ఆ విధంగా అతను గొప్ప పేరు తెచ్చినటువంటి శాస్త్రవేత్తగా అతన్ని దీవించాడు దేవుడు. హల్లెలూయా. అదే ఆయన ఒక మాట అంటాడు, దేవుడు నన్ను వెలిగించాడు, నేను ప్రపంచాన్ని వెలిగించాను అంటాడు ఆయన. ప్రజల, దేవుడు నన్ను వెలిగించాడు, నేను ప్రపంచాన్ని వెలిగించాను అంటాడు ఆయన.
ఎవరైతే పిచ్చి సైంటిస్ట్ అని ఆర్టికల్ రాశారో వారే ఈ థామస్ ఈస్ట్ ప్రపంచంలో ఒక గొప్ప ఆవిష్కరణ శాస్త్రవేత్త అని పేపర్లో రాశారు. నేను స్తోత్రం. ప్రపంచంలోనే రాయబడడం జరిగింది. ఆ విధంగా అతన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు పిల్లలు. అతనికి ఒకే ఒక లక్ష్యం, ఒకే ఒక విశ్వాసం, ఒకే ఒక నమ్మకం, నేను సాధించగలనని ఒక విశ్వాసం ఆయన జీవితంలో అది నిలబెట్టేసింది. ఈరోజు నీ జీవితంలో కూడా వందల కొలది ఓటమిలు, వేల కొలది అవమానాలు నీ ముందు నిలబడినప్పటికీ కూడా ఒకే ఒక విశ్వాసం దేవుని మీద ఉంచు, ఒక నమ్మకం ఉంచు, నేను సాధించగలను అనే ఒక నమ్మకంతో నువ్వు ముందుకు సాగిపో. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి ఒక గొప్ప విజయాన్ని నువ్వు అందుకోబోతున్నావు. నువ్వు అనుకున్నది దేవుడు నీ జీవితంలో గొప్పగా సాధించి నీ ఒడిలో వేయబోతున్నాడు జీవము కలిగిన దేవుడు. ప్రజల ఆయన పేరే థామస్ ఆల్వా ఎడిసన్. స్కూల్లో ఇతను మైండ్ ఎదగదు, మెంటలోడు, తర్వాత ఇతను జ్ఞానము లేనివాడు అని అంటే ఈ రోజున ప్రపంచంలోనే మంచి జ్ఞానము కలిగిన శాస్త్రవేత్తడు అని నేను పేరు వచ్చింది. దేవుడు నీ జీవితంలో కూడా అవమానం పొందిన చోటే రెట్టింపు ఘనతని ప్రవేశిస్తాడు. ఈ రోజున ఓడిపోయిన చోటే గొప్ప విజయాన్ని దేవునికి ఇస్తాడు. ఆ దేవుడిని నమ్మి ఆ దేవుని కొరకు ముందుకు సాగిపోయేవాడిగా ఉండాలి. ఆయన ఒకే ఒక మాట, ఓటమి వచ్చినప్పుడు అగ్ని ప్రమాదంలో ఆయన కలలన్నీ కూడా కాలిపోయినప్పుడు మోకరించి దేవుడి సన్నిధిలో అన్నాడట, thank you lord అన్నాడంట. ఇదిగో నాలో ఉన్న మిస్టేక్స్ అన్నీ కూడా కాలిపోయినాయి, అయినా కొత్తగా నేను మరలా ఆవిష్కరణలు ప్రారంభిస్తాను. 67 సంవత్సరాల వయసులో మరలా ప్రారంభించాడంటే కొత్తగా. దేవుని స్తోత్రం. ఈ రోజున నీ జీవితంలో కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని నీ ముందు చేయబోతున్నాడు. ఆశ్చర్యమైన కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆ దేవుని నమ్మాలి. ఆ దేవుడే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఆయన చేయబోతున్నాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనం చూడండి. 61వ అధ్యాయము, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం. మీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమని భావించి వారు సంతోషించెదరు. వారు దేశంలో రెట్టింపు భాగములకు కర్తలగదురు, నిత్యానందము వారికి కలుగును. హల్లెలూయా. అవమానం పొందిన చోటే దేవుడు మీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనతని దేవుడు మీకోసం దాచిపెట్టాడు.
ఆయన అవమానం పొందిన చోటే ఆ దేశంలో, ఏ దేశంలో అయితే ఆయన పిచ్చి సైంటిస్టు అని ముద్ర వేశారో అక్కడే ఒక ఆవిష్కరణ సైంటిస్టుగా ప్రపంచంలోనే ఆయనకి పేరు తెచ్చుకున్నట్లు గొప్ప తత్వవేత్తగా అతన్ని దేవుడి పేరు తెచ్చాడు. అందుకని నిత్య ఆనందము నీ తల మీద ఉంటుందని ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున జీవము కలిగిన దేవుడి మీద విశ్వాసం ఉంచు, నీవు సాధించగలని నమ్మకం ఉంచు. అవిశ్వాసం నీ నోటికి రానియకుండా నువ్వు ముందుకు చదువులోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, ఈరోజు నన్ను నువ్వు ఏ తలపెట్టావో ఆ రంగములోనైనా నీ జీవితంలో దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు, ముందుకు సాగిపో. దేవుడు నీ జీవితంలో అవమానాలు ఎదురైనా, అపజయాలు ఎదురైనా నీ కోసం దేవుడు అద్భుతమైన విజయాన్ని, ఆశీర్వాదాన్ని, రెట్టింపు ఘనతని నీ కోసం దాచి ఉంచాడు. దాన్ని సొంతం చేసుకో. ఆ తర్వాత దేవుడు ఎక్కడ ఓడిపోయావో అక్కడే గొప్ప విజయాన్ని నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో చెప్తున్న ఈ ప్రతి మాట ప్రభు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభా, ఈరోజు తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో, మా అందరి జీవితాల్లో అలాంటి గొప్ప కార్యం జరిగించమని, దీవించమని. ప్రభా, ఎక్కడ ఓడిపోయాడో అక్కడే గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. ఒకరిని హెచ్చించుట, ఒకరిని తగ్గించుట నీ చేతిలో ఉంది. అట్టి కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.